ఈ సీజన్లో అయితే సొరకాయలు చాలా ఫ్రెష్గా దొరుకుతాయి కదా. సొరకాయలతో ఎప్పుడులా కాకుండా కొంచెం డిఫరెంట్గా, అదేనండి మా సైడే తానపకాయలు అంటారు, కొంచెం డిఫరెంట్గా ఈ కర్రీ ట్రై చేసి చూడండి. రిలేటివ్స్ వచ్చినా కూడా ఈ కర్రీ చేసి పెట్టండి, మీకు తప్పకుండా కాంప్లిమెంట్స్ వస్తాయి. హాయ్ అండి, welcome to my channel Look and Cook by Janu. ముందుగా కర్రీ కోసం నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ సొరకాయ తీసుకున్నాను. సొరకాయని బాగా పీల్ చేసుకొని దీన్ని తురుముకోండి. ఇలా తురిమే ఉంటుంది కదా తురిమేది, దానిలో చిన్న హోల్స్ ఉన్న సైడ్లో బాగా తురుముకోండి. సొరకాయలో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం ఈ రెసిపీని తురుముకొని వాటర్ని వేరు చేసుకుంటాం అన్నమాట. ఇలా సొరకాయ మొత్తం తురుముకున్నాక దానిలోనూ వాటర్ మొత్తం స్క్వీజ్ చేసుకోండి. ఈ వాటర్ కూడా మనం ఏం పారేయమండి, ఈ వాటర్ మనం కర్రీలో గ్రేవీ కోసం యూజ్ చేస్తాం కాబట్టి ఏ విటమిన్స్ పోవు, కర్రీ అంతే టేస్ట్గా ఉంటుంది. ఇలా వాటర్ మొత్తం సైడ్ చేసుకున్నాక అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ శనగపిండి వేసుకోండి, బేసన్, అలాగే half tablespoon of garam masala, half tablespoon of coriander powder, half tablespoon of జీలకర్ర and one full tablespoon of కారం. కారం మీ టేస్ట్కి తగినట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే half tablespoon of turmeric వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఈ కోఫ్తా చేసుకునేటప్పుడు మనం లాస్ట్ మినిట్లో సాల్ట్ యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే సొరకాయ నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి లాస్ట్ మినిట్లో సాల్ట్ వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకొని దీన్ని బాల్స్లా ఫామ్ చేసుకోండి. మీరు బాల్స్ చేసుకునేటప్పుడు కానీ మంచిగా రాకపోతే మీరు ఇంకొక వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ బేసన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బాల్స్ బాగా వచ్చాయంటే బేసన్ సరిపడేటట్టే. చూసారా, ఇలా చేసుకోగానే బాల్స్ ఎంత క్లియర్గా రావాలన్నమాట, చేతికి అంటుకోకుండా. నాకైతే ఇక్కడ ఫిఫ్టీన్ టు ఫోర్టీన్ బాల్స్ వచ్చాయి. సో ఇలా చేసుకున్నాక దీన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్ అనేది మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకొని డీప్ ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఇలా డీప్ డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇది లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి, అప్పుడే మీకు లోపల వరకు కుక్ అవుతుంది. సో లో ఫ్లేమ్ పెట్టుకొని ఇలా కుక్ చేసుకున్నాక ఇప్పుడు దీని గురించి ఇంగ్రీడియంట్స్ చూద్దాం. టూ ఆనియన్స్ తీసుకున్నాను, అలాగే వన్ టమాటో తీసుకున్నాను. నేనైతే చాపర్లో కట్ చేసుకున్నాను, మీరు కావాలంటే మిక్సర్ మిక్సర్లో పేస్ట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. అలాగే మనం ముందుగా తీసుకున్న సొరకాయ వాటర్ ఉంది కదా, అది కొంచెం బిర్యానీ మసాలా అండ్ కసూరి మేతి. కసూరి మేతి ఉంటే వేసుకోండి, లేకపోతే ఆప్షనల్. ఇప్పుడు కడాయిలో two to three two to three tablespoon of oil వేసుకొని అందులో పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు మీకు ఇక్కడ ఏమి ఉంటే అవి అవైలబుల్గా వేసుకున్నాక త్రీ పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే ముందుగా చూపించిన మసాలా సామాన్లు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాక ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీ ఇక్కడ చాపర్ లేకపోతే చిన్నగా గుండగా కట్ చేసుకోండి, లేకపోతే మిక్సర్ జార్లో పేస్ట్ కూడా చేసుకోవచ్చు. గ్రేవీ ఇలా చేసుకుంటే గ్రేవీ కన్సిస్టెన్సీ బాగుంటుందన్నమాట. ఆనియన్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ అయ్యాక అందులో టొమాటోస్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, అలాగే half tablespoon of salt. Salt already మనం కోఫ్తాలో వేసుకున్నాం కాబట్టి చూసుకొని ఇందులో వేసుకోండి. లాస్ట్లో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు సరిపడకపోతే. సాల్ట్ వేసుకున్నాక మూత పెట్టి ఆయిల్ పైకి వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయ్యాక ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం, one tablespoon of garam masala, half tablespoon of ధనియాల పొడి, అలాగే కొంచెం జీలకర్ర పొడి వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మసాలా కూడా బాగా ఫ్రై అవ్వాలి, ఆయిల్ అనేది పైకి రావాలన్నమాట. ఆయిల్ పైకి వచ్చాక మనం ముందుగా తీసి పెట్టుకున్న సొరకాయ వాటర్ ఏదైతే ఉంది కదా ఆ వాటర్ వేసుకొని మీ గ్రేవీ కన్సిస్టెన్సీకి ఎంత వాటర్ కావాలో ఎక్స్ట్రా వాటర్ కూడా వేసుకొని ఆ గ్రేవీని బాగా బాయిల్ అవ్వనివ్వండి. ఇలా బాయిల్ అయిన గ్రేవీలో మనం ముందుగా ఫ్రై చేసుకున్న సొరకాయ బాల్స్ని, ఆ సొరకాయతో చేసుకున్న కోఫ్తాస్ ఉన్నాయి కదా, అవి వేసుకొని బాగా కుక్ చేసుకోండి. కర్రీ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే కోఫ్తా బాల్స్ ఏమైనా ఉన్నాయో అది లోపల దాకా కుక్ అవుతాయి అనమాట. లాస్ట్ టచ్గా కసూరి మేతి యాడ్ చేసుకోండి. మీకు అక్కడ కసూరి మేతి లేకపోతే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి, మీ కన్సిస్టెన్సీ తగినట్టు గ్రేవీ దగ్గర చేసుకొని ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. లాస్ట్ వరకు వీడియో చూసినందుకు thank you so much.